హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అయితే మేము మా మామయ్యకి, అంటే మా మామయ్య చనిపోయిన రోజు, అంటే మేమైతే 1 మంత్ ముందు పెట్టుకుంటామన్నమాట. ఇలా 1 మంత్స్ అలా పెట్టుకుంటాము. సో మీరు ఎప్పుడు ఎలా పెట్టుకుంటారు ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో మేము ఎలా పెట్టుకుంటాము, ఏం చేసాము అనేది మొత్తం చూపిస్తా. సో ఇలా పీట పెట్టుకొని వాళ్ళకి, మా మామయ్యకి డ్రింక్ అలవాటు ఉండే, కొంచెం నాన్ వెజ్ కూడా అలవాటు. సో ఇవన్నీ వాళ్ళకి ఇష్టం ఉన్నవి అంతా వండి నైవేద్యం చేసి ఫస్ట్ వాళ్ళకి 2 ప్లేట్స్ పెట్టేసి ఒకటి తీసుకెళ్ళి గంగలో కలుపుతాము. ఇంకొకటి ఇంకా మేమందరం కొంచెం కొంచెం వేసేసుకొని తింటాం అన్నమాట. సో దానికోసం మేము అసలు ఏం చేసామని చెప్తా. పూరీలు చేసాము, బజ్జీలు, అయితే ఇవి అప్పాలు. అప్పాల్లో ఏంటంటే స్వీట్ కొన్ని చేసాము, కొన్ని శనగపిండితో చేసినాము. సో చికెన్ కూడా వండుకున్నాము. సో మామయ్య నాన్ వెజ్ తింటారు. సో అందుకని చెప్పేసి మేము బయట కనుక్కుంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్తోనే పెట్టుకోవాలి అని చెప్పారు. సో ఇవేంటంటే గుడాలు. మనము ఎవరికైనా పెట్టుకోవడము అనేది అలా చేస్తే ఖచ్చితంగా గుడాలు వేసుకుంటాం కదా. సో ఇది పప్పు, అంటే అన్నం పప్పు కూడా పెడతాం అనమాట. పప్పు, వంకాయ, రైస్ కొంచెం తీసేసిన పక్కన. సో అందుకని చెప్పేసి. సో చూడండి, నా ప్లేట్ అయితే ఫుల్ ఆఫ్ ఉంది. సో ఇన్ని ఉంటే కూడా ఏం తినాలో అర్థం కాదు. సో ఇది అన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.